నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ప్రధాని నరేంద్ర మోదీ కాస్త గుర్రుగా ఉన్నట్టు, కాస్త కోప్పడుతున్నట్టు, కొంచెం సీరియస్గానే వార్నింగ్ ఇస్తున్నట్టు కనిపిస్తోంది కదా ఈ ఫోటో. ఈ ఫోటో మాటేమో కానీ తాజాగా జరుగుతున్న పార్లమెంటు సమావేశాల సందర్భంగా ఏపీ బీజేపీ ఎంపీలతో ప్రధాని నరేంద్ర మోదీ భేటీ అయిన సందర్భంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి విషయంలో కాస్త సీరియస్గానే ఉన్నట్టుగా సమాచారం అందుతోంది. ఏపీ బీజేపీ ఎంపీలు పురంధరేశ్వరి రాజమండ్రి నుంచి, అలాగే సీఎం రమేష్ అనకాపల్లి నుంచి, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ నరసాపురం నుంచి, వీళ్ళు ముగ్గురు కూడా బీజేపీ తరఫున గెలిచారు ఏపీలో. ఈ ముగ్గురు ఎంపీలతోటి ఇప్పుడు సమావేశాలు ఏవైతే జరుగుతున్నాయో శీతాకాల సమావేశాలు, ఆ సమావేశాల్లో ప్రధాని నరేంద్ర మోదీ భేటీ అయ్యి జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి, సోషల్ మీడియాలో వాళ్ళు అమరావతి విషయంలో దుష్ప్రచారం చేస్తున్నారు, వాటన్నిటినీ కూడా సమర్థవంతంగా తిప్పికొట్టాలి. ఎందుకంటే అమరావతి విషయంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎన్నో నిధులు ఇచ్చింది, కొన్ని గ్రాంట్గా ఇచ్చింది, కొన్ని అప్పుగా కూడా ఇచ్చింది. సో మరి వాటన్నిటి విషయంలో కూడా మనకి చాలా రెస్పాన్సిబిలిటీ ఉన్నట్టే, మనం నిధులు ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్నామంటే మనకి రెస్పాన్సిబిలిటీ ఉన్నట్టే. మరి మనం రెస్పాన్సిబిలిటీగా తీసుకున్న దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారంటే వాటిని తిప్పికొట్టాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది అని చెప్పేసి ఎంపీలకి సూచించారట. కానీ ఇక్కడ గతంలో చూసుకుంటే మాత్రం భిన్నంగా ఉండేది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని అరాచకాలు చేసినా కానీ ఇక్కడ ఏపీలో ఉన్న బీజేపీ నేతలు అంటే సోము వీర్రాజు కావచ్చు, లేకపోతే విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి కావచ్చు, లేకపోతే జీవీఎల్ నరసింహారావు కావచ్చు, ఇతరత్ర నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరూ కూడా నోరు తెరవలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముందు రెండు వేల ఇరవై మూడు ఆ టైం నుంచి పురంధరేశ్వరి మాత్రం గట్టిగానే స్పందించారు. బట్ మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా ఎవ్వరూ కూడా పెద్దగా నోరు మెదపలేదు. ఎప్పుడైతే పురంధరేశ్వరిని బీజేపీ ఏపీ ప్రెసిడెంట్గా చేశారో అప్పటి నుంచి మాత్రం ఆవిడ కాస్త వాయిస్ పెంచారు, ప్రశ్నించడం కావచ్చు, లిక్కర్ విషయంలో లెక్కలతో సహా మాట్లాడడం కావచ్చు, అవన్నీ చేసుకొచ్చారు. అయితే అంతకు ముందు కావచ్చు, ఆ తర్వాత కావచ్చు, ఎవరు కూడా పెద్దగా స్పందించింది అయితే లేదు. కాబట్టి నరేంద్ర మోదీ ఇప్పుడు ప్రత్యేకంగా ఏపీ బీజేపీ ఎంపీలతో భేటీ అయిన సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం జాగ్రత్తగానే ఉండాలి, ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలి సోషల్ మీడియాలో, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో కావచ్చు, Y S R Congress party main stream media అంటే సాక్షి పత్రిక, సాక్షి మీడియా అంటే సాక్షి ఛానల్ ఏదైతే ఉందో వాటిల్లో వచ్చే వార్తల్ని ఎక్కడికక్కడ ఖండించండి. వాళ్ళు అమరావతి మీద చేసే దుష్ప్రచారాన్ని కావచ్చు, లేకపోతే ఏపీకి వస్తున్న పెట్టుబడుల మీద చేసే విష ప్రచారాన్ని కావచ్చు, ఖచ్చితంగా తిప్పికొట్టాల్సిన బాధ్యత ఏపీ బీజేపీ ఎంపీల మీద ముగ్గురు మీద ఉంది అని చెప్పేసి చెప్పారు. అంటే వీళ్ళ ముగ్గురు మీద ఆ బాధ్యత పెట్టారంటే ఖచ్చితంగా బీజేపీ ఎమ్మెల్యేలకు కూడా ఆ బాధ్యత ఉన్నట్టే మనం అర్థం చేసుకోవాలి. క్రింది స్థాయి క్యాడర్కి కూడా ఆ సూచన చేసినట్టే మనం అర్థం చేసుకోవచ్చు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక మీదట బీజేపీ ఎక్కడా కూడా ప్యాంపర్ చెయ్యబోదు అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్యాంపరింగ్ అనే మాట ఎందుకు వాడానంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఏపీలో శాండ్కి సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నారు, లిక్కర్ మార్పుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నారు, అలాగే ఆలయాల మీద దాడులు జరిగాయి, అలాగే తిరుమల లడ్డూ విషయంలో కూడా అనేక కల్తీలు జరిగినట్టుగా మనకి ఇప్పుడు సమాచారం మనం వింటున్నాం. అయితే అప్పట్లో ఆ విషయం తెలియదు అనుకోండి, కూటమి అధికారంలోకి వచ్చాక ఆ విషయం బయటపడింది. కానీ ఆలయాల మీద దాడులు, దేవతా విగ్రహాల మీద దాడులు, లేకపోతే ధ్వంసం కావచ్చు, ఇలాంటివి ఏవి జరిగినా కానీ ఎప్పుడూ కూడా రథాలు తగ తగలబెట్టిన రోజును కూడా బీజేపీ ఎప్పుడూ కూడా పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. అలాగే ఏపీ క్యాపిటల్ ఒకటి కాదు మూడు అని చెప్పేసి అసలు క్యాపిటల్లే లేదు, తర్వాత విశాఖపట్నం అని ఇష్టారీతిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్చుకుంటా వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ బీజేపీ రెస్పాండ్ అవ్వలేదు, జగన్మోహన్ రెడ్డిని కంట్రోల్ చేసే ప్రయత్నం కూడా చేయలేదు. పైగా జగన్మోహన్ రెడ్డి ప్రభు ప్రభుత్వం కూడా గతంలో బీజేపీ తోటి అంటకాగుతూనే ఉండేది. వాళ్ళు ఏ ఒక్క ప్రతిపాదన తెచ్చినా సరే ఎక్కడ అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఏ బిల్లు ప్రవేశపెట్టినా, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఏ బిల్లు ప్రవేశపెట్టినా సరే వాటికి బీజేపీ ఎంపీల కన్నా ముందే వైసీపీ ఎంపీలు జై కొట్టేసేవాళ్ళు, ఆ బిల్లు పాస్ చే పాస్ చేయడానికి అనుకూలంగా ఉండేవాళ్ళు. ఉదాహరణకి చెప్పుకోవాలంటే మనకి సిఆర్ ఎన్ఆర్సీ సిఏఏ బిల్లు ఉంది కదా, దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం బిల్లు ప్రవేశపెట్టినప్పుడు కేంద్రంలో ఆ బిల్లుకు జై కొట్టారు, ఏపీలో వచ్చేసి నై అన్నారు. అంటే అక్కడ జై కొట్టిన ఎంపీలు కావచ్చు లేకపోతే వైసీపీ పెద్దలు కావచ్చు, ఏపీలో మాత్రం ముస్లిం ఓట్లని దూరం చేసుకోవడం ఇష్టం లేక ఇక్కడ మాత్రం ఆ ఎన్ఆర్సీ సిఏఏ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటికి అనుకూలంగా సారీ వాటికి వ్యతిరేకంగా ర్యాలీలు చేశారు, ముస్లిం సోదరులకి మద్దతు తెలియజేశారు. ఇది ఇక్కడ వీళ్ళ ద్వంద్వ వైఖరిని తెలియజేస్తూ ఉంటుంది. తాజాగా కూడా వీళ్ళ ద్వంద్వ వైఖరి గురించి ఇంకొక విషయం చెప్పాలంటే మనకి ఈ మధ్య చూసాం, ఓట్ చోరీ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. దానికి సంబంధించి ఎన్డీఏ సారీ ఇండియా కూటమి ఏదైతే ఉందో అది ఒక ఓట్లు తీసుకునే విధానం కూడా ఏర్పాటు చేసింది. వాటికి మద్దతు తెలుపుతారా అని చెప్పేసి ఏపీలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డిని అడిగినప్పుడు మేము మద్దతు తెలపడం లేదు, మాకు ఎటువంటి అభ్యంతరం కూడా లేదు దీని విషయంలో, మాకేదన్నా ఉంటే ఏపీలో చూసుకుంటామని చెప్పారు. అంటే ఓటు చోరీ జరిగింది అని చెప్పేసి ధైర్యంగా కూడా చెప్పలేని పరిస్థితి. కానీ ఏపీలో మాత్రం ఇక్కడ ఏపీలో మాత్రం ఈవీఎంల ద్వారానే కూటమి గెలిచింది అని అంటారు. అది మరి ఆ విషయాన్ని ధైర్యంగా సెంట్రల్లో ఎందుకు చెప్పలేకపోతున్నారో అర్థం కావటం లేదు. అంటే చాలామంది చెప్పేది ఏంటంటే బీజేపీకి అనుకూలంగా లేకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జైల్లోకి వెళ్ళిపోతారు, ఆయన మీద ఇప్పటికీ సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి. అలాగే తాజాగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఏదైతే లిక్కర్ కేసులు, శాండ్ కేసులు, మైనింగ్కి సంబంధించిన కేసులు ఉన్నాయో వాటిలో ఖచ్చితంగా జైలుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వీటన్నిటికన్నా పెద్దది, అవమానకరమైనది, సొంత బాబాయిని హత్య చేస్తే, దారుణంగా హత్య చేస్తే ఆరేళ్లు ఆరున్నరేళ్ళు అవుతుంది, ఇంతవరకు పట్టుకోలేదు. సో దాని విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఉండే అవకాశం ఉంటుంది. లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళు, అంటే వాళ్ళ ఇంట్లో వ్యక్తులు అంటే in the sense Avinash Reddy అయినా ఆ కేసులో ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ కేసులన్నిటికీ భయపడే జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో నోరు మెదపటం లేదు అని చెప్పేసి కొన్ని విమర్శలు ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే అసలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో టీడీపీ బీజేపీ కలిసే ఉన్నాయి. ఎప్పుడైతే ప్రత్యేక హోదా విషయంలో వాళ్ళిద్దరికీ విభేదాలు వచ్చాయో ఆ సమయంలో వైసీపీ వచ్చేసి బీజేపీ తోటి ఎమర్జ్ అయింది. చక్కగా గట్టిగా ఫెవికాల్ బాండింగ్ లాగా అతుక్కుపోయింది. ఆ ఫెవికాల్ బంధాన్ని ఏర్పరచడంలో విజయసాయిరెడ్డి కీలకమైన పాత్ర పోషించారు. సో అప్పటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వీళ్ళకి బాండింగ్ ఏర్పడితే సుమారుగా అది రెండు వేల పద్దెనిమిది నుంచి అనుకోండి, ఎన్డీఏ కూటమిలో నుంచి టీడీపీ బయటకు వచ్చేసిన దగ్గర నుంచి వైసీపీ ఆ కూటమిలోకి వెళ్ళలేదు, కానీ వెళ్ళి వెళ్ళినంత పని చేసింది. అంటే వీళ్ళెక్కడా కూడా బహిరంగంగా మేము పొత్తులో ఉన్నామని చెప్పలేదు, కానీ అనైతిక పొత్తు మాత్రం కొనసాగించారు. ఎన్డీఏ తోటి వైసీపీ వాళ్ళు అనైతిక పొత్తుని కొనసాగించారు. ఇంకా టీడీపీ అనే పొత్తులో ఉన్ననాళ్ళు మేము ఉన్నామని చెప్పింది. బయటికి వెళ్ళిపోయేటప్పుడు మాకు ఈ పొత్తు వద్దు, మాకు ప్రత్యేక హోదానే కావాలి అని చెప్పేసి నిరసిస్తూ ఆ పొత్తులో నుంచి బయటకు వచ్చింది. కానీ వైసీపీ మాత్రం ఇక్కడ ఏపీలో ముస్లిం ఓట్లు పోకు పోగొట్టుకోకూడదు, ముస్లిం ఓట్ల కోసమే ఉండాలి అని చెప్పేసి ఓటు రాజకీయంతో ఇక్కడ బీజేపీ తోటి పొత్తులోకి వెళ్ళలేదు, అలా అని చెప్పేసి బీజేపీని విభేదించలేదు. అదే ప్రత్యేక హోదా సాధిస్తాము, కేంద్రం మెడలు వంచి తీసుకొస్తామని చెప్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది తర్వాత కేంద్రానికే మెడలు వంచి సాగిల పడిపోయింది. కేంద్రం ఏ బిల్లు తీసుకొస్తే దానికి జై కొట్టింది, ఏ బిల్లు తీసుకొస్తే దానికి జోహార్ అంటూ వంత పాడింది. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనితీరు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీరుని అర్థం చేసుకుంది. సో అందుకనే ఇప్పుడు ఏపీ బీజేపీ ఎంపీలని అలర్ట్ చేసింది. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే దుష్ప్రచారం చేస్తుందో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద కావచ్చు, పెట్టుబడులకి సంబంధించి కావచ్చు, వీటన్నిటి మీద ఎక్కడికక్కడ తిప్పికొట్టండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో ముందుకు వెళ్ళటానికి మనకి అక్కడ ఏపీలో బీజేపీకి మంచి పట్టు కూడా ఉంది. సో కాబట్టి దాని అంటే ఆ ఆ తరహాలో పనిచేయండి, ఏపీ అభివృద్ధికి పాటుపడండి అని చెప్పేసి కీలకమైన సూచనలు కూడా జారీ చేసినట్టుగా సమాచారం అందుతోంది. ఇప్పుడు దీని మీద ఏపీలో బీజేపీ టీడీపీ ఒకే తాటి మీదకి వచ్చి పనిచేయడాన్ని, జనసేన పార్టీని కలుపుకొని ముందుకు వెళ్ళటాన్ని, వైసీపీని దూరంగా పెట్టడాన్ని మీరు ఎలా భావిస్తున్నారు? అంటే వైసీపీ చేసిన అరాచకాలు గతంలో ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ వెలికి తీసి జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపే అవకాశం ఉంది కాబట్టే ఇక్కడ ప్రధాని నరేంద్ర మోదీ కూడా జగన్కి వ్యతిరేకంగా మాట్లాడారనుకోవచ్చా?
ఈ అంటే ఈ వ్యతిరేకమైన స్వరం రేపటి జగన్మోహన్ రెడ్డి అరెస్టుకి సంకేతంగా భావించవచ్చా? మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.